ఏకగ్రీవంగా అటు కాంగ్రెస్ పార్టీ మేము తెస్తున్నామని, మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ, ఆఖరికి లెఫ్ట్ పార్టీలు కూడా బీసీల వాటా తేల్చాలనేటువంటి మాట చెప్పారు. ఎంఐఎం కూడా ఓకే అనే. ఇక దీనికి అడ్డు ఎవరు లేరు. ఇక్కడ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అనేటువంటి అంశానికి అడ్డు ఎవరు లేరు. కానీ ఎందుకు ఆగిపోతుంది, ఎందుకు ముందట పోవడం లేదు? ఇక్కడ Congress party, BRS party, Bharatiya Janata party ఈ మూడు పార్టీలు ఆడుతున్నటువంటి ఒక నయా నాటకాన్ని ఇవాళ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. సర్పంచ్ ఎన్నికలలో, ఎంపీటీసీ ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకొస్తామనే మాట చెప్తా ఉంటే ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం ఇప్పటి వరకు ఇప్పటికే 45% రిజర్వేషన్, 45% సీట్లు బీసీలకు లభిస్తా ఉన్నాయి. ఇక్కడ 45% సర్పంచులు, 45% ఎంపీటీసీలు బీసీలే ఉన్నారు. ఇది 2014-16 డేటాను తీసుకుంటే 45%, తాజాగా అది 50% పోయింది. ఆల్రెడీ లోకల్ బాడీ ఎన్నికలలో బీసీలకు దక్కుతుంది దాదాపు 50% వాటా. అంటే మీరు ఏం చెప్తా ఉన్నారు దీని ద్వారా? మేము 42కు మిమ్మల్ని ఫిక్స్ చేస్తామని చెప్తా ఉన్నారు. దానికి ఉదాహరణగా ఎస్ మీరు ఇస్తాన 42% రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ పరంగా దక్కితే ఓకే, కానీ ఇంకొక కుట్ర దాగుంది. రేపు పొద్దున మీరు 9th షెడ్యూల్లో పెట్టించి దాన్ని ఆ విధంగా తమిళనాడు తరహాలో ముందుకు తీసుకొస్తా అంటే ఓకే, కానీ కొత్త కుట్రకు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది మేము పార్టీ పరంగా కూడా టికెట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని. ఆ 42 బీసీలకు ఇచ్చి తదిమ ఎవరికి ఇస్తావు మరి? మిగతా ఎవరికి ఇస్తావు? ఆల్రెడీ మేము 50% లోకల్ బాడీ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలలో 50% మేము ఉన్నాం కదా, మాకు ఆ డేటా ఉంది. వీళ్ళకే నేను ఎందుకు కట్ చేసిస్తావు? అట్లెట్లా మల్లన్న మరి జనరల్ అయినప్పుడు అందరు పోటీ చేయొచ్చు కదా అనేటువంటి చర్చ మీడియా వర్గం నుంచి కూడా వస్తుంది. ఇక్కడ 2019 జెడ్పీటీసీ ఎలక్షన్ తీసుకుంటే ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లో జనరల్ కేటగిరీలో జరిగిన మోసాన్ని ఒకసారి మీకు వివరిస్తా.